హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో egg bhurji ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. రైస్లోకైనా చపాతీలకైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఉత్తి కూర తినేయచ్చు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చిన్న జార్ తీసుకుని మిక్సీ జారు, దానిలో ఒక 3 టమాటాలు కట్ చేశానండి, చిన్నవన్నమాట. ఇవి వేసుకోండి. దానిలో ఒక గుప్పుడు జీడిపప్పులు వేసుకుని ఇవి మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. దానిలోకి చిన్న గిన్నె తీసుకుందామండి. 3 గుడ్లు కొడుతున్నాను చూడండి. మీరు క్వాంటిటీని బట్టి మీ కూర ఎంత కావాలో అంత గుడ్లు తీసుకోవచ్చు. నేను 3 గుడ్లు తీసుకున్నాను. దీనిలోకి సరిపడా ఉప్పు, ఒక అర స్పూను మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వేయటం వల్ల ఇది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది బాగా ఫోర్క్ పెట్టి బీట్ చేస్తున్నాను చూడండి. పొంగు వచ్చేంత వరకు బీట్ చేసామనుకోండి, మనకి మనం వేసే ఆమ్లెట్ చక్కగా ఫ్లఫీగా పొంగుతూ వచ్చింది అనమాట. అప్పచ్చలాగా తుక్కుపోకుండా మంచిగా ఉంటుంది. ఇంతవరకు మనం బీట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందాము. దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ పోసుకుందామండి. అట్టు మంచిగా ఆగాలంటే కొంచెం ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత మనం బీట్ చేసుకున్న గుడ్డంతా కూడా వేసేసుకుందాం. మంట మాత్రం మీడియంలోనే ఉండాలి, హై పెట్టద్దు. చిన్నగా వేపుకోవాలి. చూడండి, కింద కొంచెం వేగిన తర్వాత ఇలా లేపామనుకోండి, పైన మిశ్రమం అంతా కూడా అడుక్కెళ్ళిపోయి మొత్తం ఈవెన్ కూడా వేగుద్ది అనమాట. పచ్చి పచ్చిగా వండుకొని చక్కగా వేగాలంటే అలా చేయండి, బాగుంటుంది. కొంచెం వేగిన తర్వాత ఒక 2 సెకండ్లు వేగిన తర్వాత తిప్పుకుందాం దీన్ని. ఇలా వేగితే సరిపోయిద్ది ఒకవైపు. రెండో వైపు చూడండి, అలా కొంచెం వేగిన తర్వాత దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలు, మరీ పొరుట్లాగా చేయకుండా చూడడానికి కనిపించేలాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఒక నిమిషం పాటు వేపుకున్నాం అనుకోండి, మంచి ఎర్రగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకా ఎక్కడ పచ్చిదనం లేకుండా మంచిగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి దీన్ని. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకుందాము. దానిలో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకున్నాక, ఆయిల్ వేడైన తర్వాత లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, స్టారు వేసుకుని కొంచెం వేపుకుందామండి. ఇవి ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం వేసుకుని సరిపోయింది. దీనిలోకి కొంచెం స్టోన్ ఫ్లవర్ కూడా వేసాను, వేసుకుంటే ఇంకా మంచి వాసన వస్తుంది అనమాట. అవి వేగిన తర్వాత 3 ఉల్లిపాయలు కట్ చేశానండి, వేసుకోండి. ఎక్కువ వేయక్కర్లేదు, ఇవి మంచిగా వేగాలి. దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, చూసుకోండి. కొంచెం పసుపు. ఇవంతా కూడా బాగా వేగాలండి. ఉల్లిపాయలు మాత్రం ఎర్రగా వేగాలన్నమాట. మంచి రంగులోకి వచ్చే వరకు వేపుకోవాలి. దీనికి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం మంచి రంగులోకి వస్తేనే మనకు వేసే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచి రుచిగా కూడా ఉంటుంది అనమాట. పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత దీనిలోకి ఒక గుప్పుడు జీడిపప్పులు వేసుకోండి. అవి కూడా ఒక నిమిషం పాటు వేపుకున్నాక మనం పేస్ట్ చేసుకున్న టమాటా ఉంది కదా, అవంతా వేసేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇంకా ఇది దగ్గర పడేంత వరకు కూడా మనం చక్కగా ఉడకబెట్టుకోవాలన్నమాట.
నేను గరం మసాలా ఏమి వేయనండి. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని సరిపోయిద్ది. కారం చూసేసుకోండి. నేను ఒక స్పూన్ మాత్రం వేస్తాను. కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకో అర స్పూన్ వేసుకోవచ్చు అనమాట. ఒక పచ్చిమిరపకాయ మాత్రమే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఆయిల్ వదిలిపెట్టేంత వరకు కూడా దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది అనమాట కూర. చూడండి, చిన్న మంట మీద ఉడకబెట్టుకుంటా తిప్పుకుంటా ఉన్నామనుకోండి తొందరగానే ఉడికిపోయిద్ది. ఆయిల్ చూసారా ఎలా బయటకు వచ్చిందో? ఇంతవరకు మనం వేపుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం వేపుకున్న గుడ్డు ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుందాము. దానిలోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంకా కూర రెడీ అయిపోయినట్టు అనమాట. ఒక్కసారి అటు ఇటు తిప్పేసుకుంటే ఇంకా కూర అయిపోయిద్ది. చక్కగా చపాతీలకు దీన్ని చక్కగా తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో మొదటిసారి చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ని కూడా క్లిక్ చేయండి. హైప్ చేయటం మర్చిపోకండి ప్లీజ్. తెలిసిన వారు కూడా షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.